దగ్గర తాత్కాలిక రాజధాని, మరి తాత్కాలికమైన అసెంబ్లీ, తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, తాత్కాలికమైన హైకోర్టు అని ఖర్చు పెట్టి మళ్ళానేమో పర్మనెంట్ అని చెప్పి మళ్ళీ అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టి ఏం చేయాలి? అన్నీ ప్రజల సొమ్ము బూడిదలో పోస్తావా? అప్పులు తీసుకొస్తావా? అంత అవసరమా ఈ రాష్ట్రానికి? పార్లమెంట్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? తెలంగాణ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? అది కూడా అప్పు చేశా. మన దండిగా డబ్బులుంటే అట్టా ఖర్చు పెట్టచ్చు, బర్లా. అప్పు చేసి వాడి దగ్గర అడుక్కొచ్చి, వీడి దగ్గర అడుక్కొచ్చి, వడ్డీలు అడుక్కొచ్చి అవన్నీ ఖర్చు పెట్టి దానిలో కమిషన్లు 50% కొట్టేసి, అసలు నాకు తెలియకొడతానండి, 11,000 పెట్టి స్క్వేర్ ఫీట్ కట్టినటువంటి ముఖమేనా సెక్రటేరియట్? మేము చూశాంగా, అసెంబ్లీ కూడా మేము చూశాంగా. 11,000 ఒక్కొక్క స్క్వేర్ ఫీటు ఎంత కొట్టేసావు నువ్వు నీ అబ్బాయి కలిపి? తెలియదా జనానికి?
సార్, రాజధానిలో రైతులకి ప్లాట్లు ఇవ్వకుండా ముఖ్యమంత్రి ఒక మంచి విలాసవంతమైన భవనాలను ఏర్పాటు చేసుకుంటున్నారు కదా.